లోక్సభ ఎన్నికల్లో న్యూఢిల్లీ నియోజకవర్గం నుండి బన్సూరి స్వరాజ్ను పోటీకి దింపినందుకు బీజేపీపై మార్చి మూడున ఆమ్ ఆద్మీ పార్టీ విమర్శలు చేసింది. ఆమె దేశ వ్యతిరేక శక్తులకు కోర్టులో ప్రాతినిధ్యం వహించిందని పేర్కొంది. దివంగత bjp నాయకురాలు, కేంద్ర మాజీ మంత్రి sushma swaraj కుమార్తె అయిన bansuri swaraj ఇలాంటి కేసులను తీసుకున్నందుకు దేశ ప్రజలకు క్షమాపణలు చెప్పాలని, ఆమెను ఢిల్లీ లోక్సభ స్థానం నుండి మార్చాలని ఢిల్లీ మంత్రి అతిషి విలేకరుల సమావేశంలో అన్నారు. న్యూఢిల్లీ నియోజకవర్గం నుండి bjp అభ్యర్థిగా బన్సూరి స్వరాజ్ను తొలగించాలని ఆమె డిమాండ్ చేశారు. మార్చి రెండున రాజేంద్ర నగర్లో తన సొంత క్యాడర్చే దాడికి గురైన అభ్యర్థిని ఎంపిక చేశారని ఆరోపిస్తూ ఆమ్ ఆద్మీ పార్టీని స్వరాజ్ ప్రశ్నించారు. ఆప్ చేసిన ఆరోపణలపై ఆమె స్పందిస్తూ, నేను ఆప్ని అడగాలనుకుంటున్నాను, శనివారం రాజేంద్ర నగర్లో తన సొంత క్యాడర్చే దాడికు గురైన అభ్యర్థిని ఎందుకు ఎన్నికల్లో నిలబెట్టారు? సొంత పార్టీ సభ్యులకే నచ్చని అభ్యర్థిని ఎన్నికల్లో ఎలా నిలబెట్టారు? మాపై ఆరోపణలు చేయవచ్చు, కానీ ఎన్నికల్లో ప్రజలు వారికి తగిన సమాధానం చెబుతారని ఆమె అన్నారు. న్యూఢిల్లీ నియోజకవర్గం నుండి పోటీ చేయనున్న ఇండియా కూటమి అభ్యర్థి సోమనాథ్ భారతి కూడా స్వరాజ్ మరియు bjp పార్టీ ఇటువంటి తప్పిదానికి క్షమాపణలు చెప్పాలి అని డిమాండ్ చేశారు. విలేకరుల సమావేశంలో అతిషి రాజకీయాల నుండి వైదొలగాలని bjp ఎంపీ హర్షవర్ధన్ తీసుకున్న నిర్ణయం గురించి కూడా మాట్లాడారు. మిస్టర్ వర్ధన్ దేశం కోసం, తన పార్లమెంటు నియోజకవర్గం మరియు తన అసెంబ్లీ నియోజకవర్గం కోసం నిజాయితీగా ఎంతో కష్టపడ్డారని ఆమె అన్నారు. ప్రజా ప్రయోజనాలకు సంబంధించిన అంశాలను లేవనెత్తుతూ వాటి కోసం మాట్లాడేవాడు. కొన్ని సమస్యలను లేవనెత్తినందుకు ఆయనను ఒకప్పుడు ఆరోగ్య మంత్రి పదవి నుంచి తొలగించినట్లే ఈ రోజు కూడా ఆయనకే టికెట్ రాలేదని చాలా స్పష్టంగా అర్థమైందని అనుకుంటున్నాను అని ఆమె పేర్కొన్నారు. ఆమ్ ఆద్మీ పార్టీ సీనియర్ నాయకుడు మరియు ఢిల్లీ మంత్రి సౌరభ్ భరద్వాజ్ బన్సూరి నామినేషన్ను కుటుంబ రాజకీయాలకు సజీవ ఉదాహరణ అని అభివర్ణించారు. సిట్టింగ్ ఎంపీ మరియు విదేశీ వ్యవహారాలు మరియు సాంస్కృతిక శాఖ సహాయ మంత్రి మీనాక్షి లేఖిని కాకుండా ఆమెను ఎంపిక చేయడం పట్ల ప్రతిపక్ష పార్టీలు బీజేపీపై విమర్శలు చేస్తున్నాయి. కుటుంబ రాజకీయాలకు వ్యతిరేకంగా bjp తీవ్ర వ్యాఖ్యలు చేస్తోంది. కానీ నేడు sushma swaraj కుమార్తెకు టిక్కెట్ ఇస్తున్నారంటే అది కుటుంబ రాజకీయానికి ప్రత్యక్ష ఉదాహరణ. bjp చెప్పేదానికి చేసే పనులకు మధ్య చాలా వ్యత్యాసం ఉందని అర్థమవుతోంది. మనోజ్ తివారీని నియమించిన ఈశాన్య ఢిల్లీని మినహాయించి నాలుగు నియోజకవర్గాల నుండి కొత్తవారిని ఎన్నికల బరిలోకి దింపింది New Delhi Bansuri Swaraj, West Delhi Kamaljeet Sehrawat, South Delhi Ramveer Singh Bidhuri మరియు చాందినీ చౌక్ ప్రవీణ్ ఖండేల్వాల్. ఈస్ట్ ఢిల్లీ మరియు నార్త్ వెస్ట్ ఢిల్లీకి అభ్యర్థులను bjp ఇంకా ప్రకటించలేదు. ఇక్కడ M P Gautam Gambhir party chief J P నడ్డాను తనను రాజకీయ బాధ్యతల నుండి తప్పించాలని అభ్యర్థించినట్లు చెప్పారు.